హాయ్ అండి, ఈరోజు రెసిపీ సండే నాటుకోడి ఫ్రై. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఉప్పు పసుపు వేసి ఇలా ఉడికించుకోవాలి. తర్వాత ఆనియన్స్, కడాయిలో ఆయిల్ వేసాను. ఆనియన్ వేస్తున్నా. ఆనియన్స్ మగ్గింది. తర్వాత అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు బాగా వేయించాలి. తర్వాత ఉడికించుకున్న నాటుకోడిని వేస్తున్నా. తర్వాత ఉప్పు, తర్వాత ధనియాల పొడి, తర్వాత కారం, తర్వాత పసుపు, తర్వాత చెక్క లవంగం యాలకుల పొడి. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రై. తర్వాత మిరియాల పొడి. ఫైనల్గా చికెన్ ఫ్రై అయితే, నాటుకోడి ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఎంతమందికి నాటుకోడి ఫ్రై అంటే ఇష్టమో లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.